Hi, hello, welcome to GRTV. నేల చూపు చూస్తున్న టమోటా ధర, కప్పు టీ ధర కంటే కిలో టమోటా ధర తక్కువ. ఇన్ని రోజులు కొండెక్కి కూర్చున్న టమోటా ఇప్పుడు అమాంతం లోయలో పడిపోయింది. నంద్యాల జిల్లా ప్యాలటీలో టమోటా ధర రోజురోజుకు పతనమవుతుంది. మార్కెట్లో కిలో టమోటా ధర 1 రూపాయికి పడిపోయింది. 20 కిలోల టమోటా బాక్స్ 50 నుంచి 60 రూపాయలు మాత్రమే పలుకుతుంది. 20 కిలోల మంచి క్వాలిటీ టమోటా బాక్స్ విలువ కేవలం 90 రూపాయలే ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు టమోటా దిగుబడి బాగా ఉంటుంది. అయితే ఇన్ని రోజులు కాసులు కురిపించిన టమోటా ఇప్పుడు కనీసం గిట్టుబాటు ధర కూడా పలకకపోవటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. మార్కెట్లలో ధరలు ఆశాజనకంగా లేకపోవడంతో పెట్టిన పెట్టుబడి దక్కడం కష్టంగా ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట చేతికి వచ్చిన సమయంలో ధరలు పతనం కావడంతో రైతులు అప్పుల్లో కూరుకుపోతున్నారు. తెగుళ్ల ప్రభావంతో దిగుబడులు తగ్గడం, అదే సమయంలో గిట్టుబాటు ధరలు లభించక రైతులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. కిలో టమోటా రూపాయి అంతకంటే తక్కువ ధరకు అడగడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. టమోటా మార్కెట్కు తీసుకువస్తే తమకు కనీసం రవాణా ఖర్చులకు కూడా రావటం లేదని అధికారులు చొరవ చూపి టమోటాకు గిట్టుబాటు ధర లభించేలా చూడాలని కోరుతున్నారు. పలు చోట్ల కూలీల ఖర్చు కూడా రావటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రైతు నుంచి కొనుగోలు చేసే ధర తక్కువ, వినియోగదారునికి అమ్మే ధర ఎక్కువగా ఉంటుందని సామాన్యులు చెబుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.